Hi guys, welcome to our channel. Pro Kabaddi season 13 ఆక్షన్కి రిలేటెడ్గా వచ్చినటువంటి పెద్ద లీక్ గురించి ఇవాళ మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ప్రో కబడ్డీ సీజన్ 13 ఆక్షన్కి సంబంధించి ఇప్పటి వరకు వచ్చినటువంటి పెద్ద లీకే ఇది. ప్రో కబడ్డీ సీజన్ 13లో ఒక పెద్ద మార్పు రాబోతోంది. ఆ మార్పు కారణంగా ప్లేయర్స్ యొక్క ప్రైస్ ట్యాగ్ కూడా భారీగా పెరగబోతోంది. చాలామంది కబడ్డీ కరోడ్పతి ప్లేయర్స్ని మనం ఈసారి ఆక్షన్లో చూడబోతున్నాం. ఇంతకీ ఆ పెద్ద మార్పు ఏంటి, ఆ పెద్ద లీక్ ఏంటో ఇవాల్టి వీడియోలో మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. బట్ దానికంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్స్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. అండ్ ఒక చిన్న లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. ఈ వీడియోకి 1000 లైక్స్ వస్తే నెక్స్ట్ వీడియోలో సునీల్ కుమార్ తెలుగు టైటన్స్కి వస్తాడా రాడా అనే టాపిక్ పైన డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఆ వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఈ వీడియోకి అయితే 1000 లైక్స్ కొట్టేసేయండి. ఇక మెయిన్ టాపిక్లోకి వచ్చేసినట్టయితే ప్రో కబడ్డీ సీజన్ 13 ఆక్షన్కి సంబంధించి అతిపెద్ద లీక్ వచ్చింది. ఈసారి ఆక్షన్ పర్స్ వాల్యూస్ పెరగబోతున్నాయి అంట. ప్రతిసారి ప్రో కబడ్డీ ఫ్రాంచైజెస్కి 5 కోట్లు ఇస్తుంది ఆక్షన్ పర్స్ వాల్యూ కింద. ఈ ఆక్షన్ పర్స్ వాల్యూలోనే ఏ ఫ్రాంచైజ్ అయినా వాళ్ళ టీంని బిల్డ్ చేసుకోవచ్చు. 22 మంది స్క్వాడ్ని ఈ 5 కోట్ల లోపే కొనాల్సి ఉంటుంది ఏ ఫ్రాంచైజ్ అయినా కూడా. బట్ ఈసారి ఈ పర్స్ వాల్యూ కాస్త 10 కోట్లకి పెరగబోతుందంట. సో డబల్ the budget మనం ఈసారి ఆక్షన్లో చూసే అవకాశం ఉంటుంది. ప్రతి టీం కూడా 10 కోట్ల లోపలే వాళ్ళ టీంని బిల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 10 కోట్లు ఒక్కొక్క టీంకి లభిస్తే చాలామంది కబడ్డీ కరోడ్పతిస్ని మనం ఈసారి ఆక్షన్లో చూసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా డిఫెండర్స్కి చాలా కాలం నుంచి అన్యాయం జరుగుతుందని మనం భావించడం జరుగుతోంది. రైడర్స్కి వాళ్ళ శ్రమకి తగినటువంటి పారితోషికం లభిస్తున్నప్పటికీ డిఫెండర్స్కి మాత్రం వాళ్ళ శ్రమకి తగినటువంటి పారితోషికం ప్రో కబడ్డీలో లభించట్లేదు. బట్ ఈసారి అలా కాదు, రైడర్స్ లానే ఈసారి చాలామంది డిఫెండర్స్ని మనం కబడ్డీ కరోడ్పతిస్గా చూడబోతున్నాం. ఎందుకంటే మనం ముందుగా ప్రిడిక్షన్ చేసినట్టు 80 లక్షలు వెళ్తాడు అనుకున్నటువంటి ప్లేయర్ కోటి 60 లక్షల వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అండ్ కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తారు అనుకున్నటువంటి ప్లేయర్ పైన 2 కోట్ల వరకు వెళ్ళబోతున్నాయి ఫ్రాంచైజీలు. దీనివల్ల కబడ్డీ కరోడ్పతీస్ యొక్క లైఫ్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. ముఖ్యంగా డిఫెండర్స్ చాలామంది కబడ్డీ కరోడ్పతీస్గా మారి కోటీశ్వరులుగా ఈసారి ప్రో కబడ్డీలో వెలుగొందబోతున్నారు. సో ఇది ప్రో కబడ్డీ సీజన్ 13 ఆక్షన్కి రిలేటెడ్గా వచ్చినటువంటి అతిపెద్ద లీక్. నా సోర్సెస్ అయితే ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేశాయి. మరి ఈ విషయం మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఈ వీడియోకి నేను 1000 లైక్స్ టార్గెట్ ఇచ్చాను. ఆ టార్గెట్ని వీలైనంత త్వరగా కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.